నమస్కారం, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మా ఇంటికి నందు వాళ్ళు వచ్చారు. అది ఒకటి చూడండి, వాళ్ళ గోల సందడి సందడి సందడి. సో చాలా రోజులు తర్వాత అసలు ఇక్కడికి వచ్చాక ఫస్ట్ టైం వచ్చినారు అనమాట. యాక్చువల్గా ఇప్పుడే వాళ్ళ అత్తయ్య గారి ఇంటి దగ్గర మంచిగా ఖమ్మం వెళ్ళి ఎంజాయ్ చేసి వచ్చారు అందరూ.
ఖమ్మం వెళ్ళి
సో ఇప్పుడైతే మేము నందు చేపలు చేస్తున్నాం. నందు పొద్దున చికెన్ చేసాము. నాకు మీరు వస్తారని తెలియకపోయినా నేను చేపలు చేస్తాను.
టూ డేస్ నుంచి నాన్ వెజ్ అవుతుంది మొన్న.
అవును, వెజ్ కూడా ఉంది. వెజ్ టమాటా పచ్చడి చేద్దాం అనుకున్నాగా, నాకు నాన్ వెజ్ తినిపింది కాక పచ్చడి నన్ను ఊరుకొని తిందాం అనిపించింది కొంచెం.
ఇంక చేపలు రేపు మార్కెట్కి వెళ్ళి మళ్ళీ కొన్ని టమాటాలు బాక్సులు అన్నీ ఉన్నాయి, మళ్ళీ రేపు బాక్స్లో తేవాలి.
ఇప్పుడు లేవా టమాటాలు కొన్ని? ఓ మరి మీరు ఇప్పుడు వెజ్ ఏం తింటారు?
ఇప్పుడు చేపలు ఒకటి చిక్కుడుకాయ ఉంది, ఉంది.
ఓ చిక్కుడుకాయ ఉందా? చిక్కుడుకాయ ఉంది, మా ఇంట్లో ఉసిరికాయ పచ్చడి ఉంది.
డాడీ, మీరు ఎప్పుడు స్కూటీ చేస్తారా అన్నయ్యకి?
ఎక్కడికి? బైక్ కూడా చేసుకోవచ్చు.
అంటే ఆ రోజు ఏమన్నా స్కూటీ చేయమన్నారా మిమ్మల్ని?
అలా ఏమన్నా వద్దు, బైకే చేయమన్నాడు. బైకే చేయమన్నాడు. బైక్ బైక్
బైక్ కి ముందు పెట్టుకుంటున్నారు యోధా, బైక్ మీద బుక్ చేస్తున్నారు.
బైక్ చేయమన్నాడు కదా. లేదమ్మా, బైక్ చేయొచ్చు కదా, బైక్ చేయొచ్చు. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈరోజు స్పెషల్ ఏంటి అనుకున్నారా? వీళ్ళందరూ రావటం మా ఇంట్లో స్పెషల్ అనమాట. సో welcome to Maa Chinni Harivillu channel. Hi చెప్పినానా? Hi. ఎవరు దొంగ దొంగ
ఈయన దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటాడు. రాగానే ఇట్లా దండం పెట్టు,
దేవుడు దండం పెట్టుకున్నాడంట. నమస్కారం సార్, నమస్కారం సార్.
దండం పెట్టుకో దేవుడికి, దండం పెట్టుకు వెళ్ళి వెళ్ళి దండం దండం పెట్టుకో.
ఏది స్వామి దండం పెట్టుకో. చూడండి ఎలా దండం పెట్టుకుంటున్నాడు.
ఇలా
అమ్మో అమ్మో,
భక్తి బాగా.
భక్తి, చాలా భక్తి. సో ఇప్పుడైతే మా వంటకాలు చూడండి. Okay, continue. Okay అండి, చాలా రోజుల తర్వాత నేను తెలంగాణ స్టైల్లో ఉల్లిగడ్డ కాల్చి చేపల పులుసు చేయాలని ఇందాక ఒక యూట్యూబ్లో ఒక వీడియో చూశాను. ఎవరిదంటే జాను గారి, జాను వరంగల్ స్లాంగ్లో మాట్లాడతారు జాను గారు, వాళ్ళ ఛానల్లో చూశాను. భలే అనిపించింది. పులుసు కొడు చేపల పులుసు వాళ్ళు తింటుంటే నాకు కూడా తినాలనిపించింది, అందుకే తెప్పించుకున్నా. సో అయితే దానికి కావాల్సిన ఏంటి ముందుగా అంటే, దీని స్పెషల్ ఏంటంటే, ఎప్పుడైనా చేశారా నందు మీరు ఇట్లా కాల్చి?
చేయలేదన్నయ్య, తక్కువ ఫిష్ తినడం,
చేయలేదా? తక్కువ. ఆహా, మేము తక్కువే కానీ ఎక్కువ ఈ మధ్య ఎక్కువ.
ఎక్కువ చికెనే, బాగా చికెన్.
మేము కూడా చికెన్ తింటున్నాం కానీ కొంచెం స్కిన్ సమ్మర్లో చికెన్ ఫిష్ తింటే he body మంచి కరెక్ట్ టెంపరేచర్లో ఉంటుందంట.
ఏమన్నా ఫోను మైక్ దేనికి పెట్టుకున్నారు మీరు?
అగో నందు, నువ్వు తీసుకురా మా ఓ
తాగు తాగు, పట్టుకో, అక్క దగ్గరికి వెళ్ళు. లైట్
సొంత మన దగ్గర జాలి ఉండాలి కాబట్టి కాల్చేది.
పెద్ద, చాలా పెద్ద.
ఓపెన్ చేయనా?
ఉల్లిగడ్డ కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత మెంతులు, జీలకర్ర వేయించుకోవాలి. అండ్ ఆల్సో గసగసాలు, ఇవన్నీ ఇవన్నీ మనం వేయించుకొని పట్టుకోవాలి.
ఫిష్లో గసగసాలు వేస్తే బాగుంటుంది, ఆయనందు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. మా దగ్గర అయితే ఎప్పుడు వెహికల్ సౌండ్ వస్తూనే ఉంటుంది.
సౌండ్ వస్తుంటుంది,
వీడియో చేసినా కానీ ఎక్కువ వాయిస్ మాట్లాడుతుంటే పక్కన సౌండ్స్ ఎక్కువ వినపడతా.
సౌండ్ వస్తూ ఉంటుంది. సొంత గసగసాలు తీసుకొస్తావా, అల్లం వెల్లిపాయలు తీసుకొచ్చి ఇస్తావా?
అల్లం వెల్లుల్లిపాయలు అయిపోయినాయి.
మరి ఇప్పుడు పట్టాలి.
అసలు ఎల్లిపాయలు లేవు, అల్లం లేదు, అల్లం లేదు.
ఎల్లిపాయలు ఉన్నాయి. ఇది బాగా మంచి కాలాలన్నమాట. కాలి లోపల ఉడకాలి.
వాయిస్ వాయిస్ ఎవరు చెప్తుండే మాట్లాడ అన్న మాట చాలా
వేసుకుంటలే. సో ఇది వచ్చేసి మనం మసాలా తయారు చేసుకుందాం. ఒక పక్క అది అవుతుంది కదా, జరి వేస్తా వేస్తా. ఒక మసాలాలు చూ ఏమేమి పెట్టానంటే అండి, ధనియాలు, గసగసాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, యాలకులు, మెంతులు. చికెన్ ఉంది మీకు, చికెన్ ఉంది.
చికెన్, మటన్, చేపలు, గుడ్లు, ఈ వన్ వీక్ నుండి ఒకటే నాన్ వెజ్. షూట్ అయిపోయింది దాని నుండి పోయిన ఎప్పుడు పోయిన సండే నుండి ఈ సండే వరకు ఫుల్ నాన్ వెజ్.
సో జరుగుతుంటా ఇలా తీసుకొని ఒకసారి కడిగేసుకొని జరుగు.
ఒకసారి అయితే వాటర్తో శుభ్రంగా నీట్గా కడిగేసుకోవాలండి.
బేసిక్ అయితే నిప్పుల మీద వేస్తే కడగరండి, పొట్టు చక్కగా అలా తీసుకోవడమే నిప్పుల మీద వేస్తే.
మనం గ్యాస్ మీద కాల్చాం కాబట్టి క్లీన్ చేసుకోవాలి. చాకుతోనైతే కట్ చేసి పెట్టుకోవాలి. ఏట ఆడుతుందా నేను తీసుకొని ఆడుతున్నా అక్కడే. వాక్క పిలుస్తుంది, ఆడుకోకు.
డైట్ మొత్తం అన్నీ
అన్నీ కలిపి కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టాలి. రోట్లో రోట్లో నూరుకుంటే బాగుంటుంది. మెంతులు రెండు స్పూన్లు, జీలకర్ర ఒక రెండు స్పూన్లు, ధనియాలు ఒక రెండు స్పూన్లు, లవంగాలు, దాల్చిన చెక్క, గసగసాలు ఒక ఒక వన్ టేబుల్ స్పూన్ అండి.
మొత్తం గ్రేవీ కోసం టేస్ట్.
గ్రేవీ కోసం టేస్ట్ ఉంటుంది. సో దీంట్లో అల్లం వెల్లిపాయల పేస్ట్ కొందరు వేసుకుంటారు, కొందరు చేపల పులుసులో వేయరు. ఎందుకంటే చికెను చేపల పులుసు ఒకేలాంటి స్మెల్ వస్తుందని వేయరు. బేసిక్గా ఒకసారి నేను స్టార్టింగ్లో అల్లం వెల్లిపాయల పేస్ట్ వేయకపోతే స్మెల్ వస్తుంది కదా అనుకునేవాడిని. తర్వాత తెలిసింది ఏంటంటే దానికి దానికి సంబంధం లేదు,
ఎల్లిపాయలు ఒకటి.
చాలు. సో వీటిని అయితే మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుందాం. సుంత, ఇదేంటి రైస్ ఇక్కడ పెట్టిపోయావు?
వచ్చేసి డోర్ వేసినా కూడా.
అమ్మ అమ్మ
ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ఉల్లిగడ్డలు, గసగసాలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు అన్నీ వేసేసి మిక్సీ అయితే పట్టుకోవాలి.
నా వాయిస్ సింధు వాయిస్ స్లో
ఎందుకు నీ మైక్ పెట్టా కానీ నీకు వస్తుంది, నీకే వస్తుంది వాయిస్.
నేను గట్టిగా నేను గట్టిగా మాట్లాడుతున్నాను, స్లోగా మాట్లాడుతున్నాను, ఫాస్ట్గా వెళ్ళిపోవాలి.
ఎండు కొబ్బరి కూడా వేస్తారు దీంట్లో.
గసగసాలు వేసుకుంటే సరిపోయింది. అదే ఒకవేళ గసగసాలు లేని వాళ్ళు కొంచెం ఎండు కొబ్బరి వేసుకోవచ్చు. కానీ ఎండు కొబ్బరి వేస్తే కూర తొందర పాడవుతుంది కొబ్బరి వేస్తే. కాబట్టి చలికాలం ఓకే, ఒక పూట ఉంటుంది, కానీ ఎండాకాలం అయితే ఉండదు.
ఊర్లోనైతే ఊర్లోనైతే మార్నింగ్ చేపలు రాగానే గసగసాలు కొబ్బరిని రోడ్లో నూరుదంటే ఆ బజార్ నుండి ఈ బజార్ స్మెల్ వస్తుంది కదా
అవును
కొన్ని వా
మందు.
అవునవును
కొన్ని
చేపలు కూడా మళ్ళీ నైట్ తినేవాళ్ళు దాన్ని,
అవును.
కొన్ని వాటర్
నైట్ ఏంటంటే గ్రేవీ మొత్తం దగ్గరికి వస్తుంది, టేస్ట్
మస్తు ఉండేది.
కొన్ని వాటర్
ఆ
బట్టి బాగుంటది.
వేసుకోవాలి. కొన్ని వాటర్ ఎందుకు వేసుకోవాలంటే గసగసాలు మెదగవు అనమాట. కసకస అంటే గసగసాలు కసకస అంటే. ఇప్పుడు చింతపండు నానబెట్టలేదు మా ఆవిడ.
వేడి కన్నా చల్లారినాకనే బాగుంటది టేస్ట్ కదా.
అవును
ఎక్కువ గసగసాలు వేసి వండేవాళ్ళు.
రై తీయచ్చా ఇది?
గసగసాలు వేసి చేపల కూర వండుతుంటే స్మెల్ వస్తుంది.
మసాలా మసాలా ఔ గ్రేవీ రెడీ అయిపోయింది. బాగుందా? సో ఇప్పుడు మా ఆవిడ నాకు చేపలు కడిగిస్తుంది. ఈ లోపు చింతపండు నానబెట్టేసింది. చింతపండు అనమాట. లోపల ఏదో ఉన్నట్టు చూడమ్మాయి, కాదు పొట్టేదో ఉన్నది. సో ఇదనమాట చింతపండు అయితే నానబెట్టేసుకున్నాము. మా ఆవిడ ఇంత చిన్న గిన్నెలో, నాదేమో ఇంత పెద్ద చెయ్యి, ఆమెదేమో గింత చెయ్యి.
పెద్ద కావాలా? పైన ఉంది తీసుకోండి.
పక్కన పెట్టేసుకుందాం. ఓకే, ప్రజెంట్ అయితే నేను రెడీ పెట్టుకున్నాను. చేపలు కడిగిస్తే అల్లం వెల్లిపాయల పేస్ట్ వస్తే ఈలో ఉల్లిగడ్డ కట్ చేసుకుందాం. ఒక ఉల్లిగడ్డ ఫ్రెష్ రవ్వ చేప అండి, అది లైవ్ బతుకున్న లైవ్ లైవ్ ఫిష్ దొరుకుతుంది మా దగ్గర, తీసుకొని వచ్చా. మా ఇంట్లో ఎప్పుడు చేపల కూర వండినా మిగులుతుంది. ఈరోజు మిగలకుండా ఉంటుందా లేదో చూడాలి, చెక్ చేయాలి.
ఇప్పుడు చేపలు అయితే తీసుకొచ్చారండి.
గెస్ట్లు ఎక్కువ వచ్చారు కదా.
ఇప్పుడు చేపలు అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి.
లేదు, ఎప్పుడు వచ్చినా చేపల కూర మిగులుతూనే ఉంటుంది అస్సలు.
ఇది వచ్చేసి ఇందాక వేయించింది మొత్తం ఈ విధంగా అయితే పేస్ట్ పేస్ట్ చేసి పక్కనైతే
అన్నయ్య తాడుకోపో, అన్నయ్య తాడుకో, వీడియో తీస్తుంది. ఆగురా.
ఫేస్ టు ఫేస్.
పెట్టుకున్నాను. పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను.
యోధా ఒకసారి నాకు ఆనంద్ మిర్చి తీసుకొచ్చి ఇవ్వ. మిర్చి
చెప్పండి గట్టిగా వాయిస్.
మా ఆవిడ ఫేస్ టు ఫేస్
ఈరోజు అయితే చేపల కూర స్పెషల్గా వండుతున్నాం అనమాట. దానికి కావాల్సిన మసాలాలు అయితే ఈ విధంగా అయితే మిక్సీ బట్టి చేస్తున్నాము.
జరుగు
చేపలు అయితే తీసుకున్నాము, నీట్గా కడిగి క్లీన్ చేసి పెట్టుకోవాలి. చేపల కూర ఎలా వండాము ఏంటనేది కింద లింక్ ఇస్తాము, తప్పకుండా చూడండి.
రిలేటెడ్ వీడియోలో ఇంకుంటుంది. కానీ ఊరు సైడ్ అయితేనేమో మంచిగా కడిగిస్తారు చేపలని, తెల్లగా చూస్తేనే తినబుద్ధి అవుతుంది ఆ కడగడం.
అవును
ఇక్కడేమో అట్లా కట్ చేసి ఇచ్చేస్తూ ఉంటారు. సో పూర్తి కడగరు ఇక్కడ, అక్కడేమో కడుగుతారు బాగా.
వాళ్ళ దగ్గర ఇట్లా చెక్కలాగా ఉంటుంది, దాంతో ఇట్లా
పెద్దది పైనే ఉంటుంది రోడ్ పైన, కూరగాయల ట్రే పైన ఒకటి ఉంటుంది
సో మంచిగా నీళ్ళు తెల్లగా ఉంటుంది చేప అయితే.
మనం కొమ్మలంటే అప్పుడు నాకు కూర దగ్గర కట్ చేసి ఇస్తుంది అన్నమాట.
మనకి.
బాగా కడుగుతుందా?
సేమ్ పెద్దమ్మలాగా.
సేమ్ పెద్దమ్మలాగే వాడు చూడు, సేమ్ పెద్ద మీ అమ్మలాగా అంటలేడు వాడు, సేమ్ పెద్దమ్మలాగే మీరు డగడగడా చేస్తారంట వాడు చూడు. ఉమా కే చూడేమంటాడు కృపనొచ్చి, సేమ్ పెద్దమ్మలాగానే టకటక టక ఇట్లా వంట చేయడం అంట. కృపను నన్ను
అన్న చెల్లెళ్ళ
ఒకటి ఒకటేమో ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నాను, ఒకటేమో సన్నగా కట్ చేసుకున్నాను.
సన్న
ఇట్లా కట్ చేసుకుంటే పులుసులో నంచుకొని తినడానికి బాగుంటాయి.
ఇగో ఇక్కడే ఉంది మమ్మీ, వీడియో తీస్తున్నా, ఒకసారి తీసుకోవా? చేపలు క్లీన్ చేస్తున్నా.
కొంచెం నూనె ఉండాలండి, లేకపోతే ఇది పెడిసి పెడిసిగా ఉంటుంది.
ఆల్రెడీ చేప ఆయిల్ ఆయిల్గా ఉంది కడుగుతుంటే.
అలా కాదు, జనరల్గా చెప్తున్నా, లేకపోతే నీచు వాసన వస్తుంది. ఆయిల్ అను కారం సమపాలు లేకపోతే అంత టేస్టీగా ఉండదు అనమాట. సో నన్ను రెండు కెమెరాలు ఫాలో అవుతున్నాను అనమాట. ఈ కెమెరా ఒకటి, ఆ కెమెరా
మంట బాగా వస్తుంది, సిమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకొని మంట చూడండి.
సరిపోతుంది. మళ్ళీ పైన కూడా కొన్ని మెంతులు, మెంతుల వల్లనే బాగా చేపల కూర స్మెల్ వస్తుందండి. జీలకర్ర ఆల్రెడీ దాంట్లో వేసాం కదా.
అక్కడే పెట్టిపోయారా?
మీ దూరం జరగండి కొంచెం. ఓకే ఓకే, ఇప్పుడు పైన టాప్లో పెట్టుకోండి కెమెరా, కూర కనిపిస్తుందా నీకు? పచ్చిమిర్చి ఉల్లిపాయలు,
గట్టి మాట్లాడండి దీనికి ఆ మళ్ళీ దాన్ని.
పచ్చిమిర్చి ఉల్లిపాయలు నీవు నువ్వు చెప్పు, పచ్చిమిర్చి ఉల్లిపాయలు అని చెప్పు. నువ్వు కూడా దగ్గరికి వచ్చి చూపించుకో. వచ్చింది.
ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోనా? ఏంటిది ఏంటిది ఇట్లా వచ్చింది? ఏంటిది ఇలా వచ్చింది? సరే పట్టుకోండి పట్టుకోండి.
మా ఆవిడ చాలా రిచ్, ఆన్లైన్లో అల్లం ఆర్డర్ ఇచ్చింది.
అల్లం ఉందనుకున్నా ఇందాక మహేష్ వండేటప్పుడు ఒక స్పూన్ వచ్చి నాకు గుర్తు రాలేదు. ఇది సడన్ గా లేచి చేపలు తినాలనిపిస్తుంది, చేపలు తెస్తా అంటే అప్పుడు అల్లం పేస్ట్ గుర్తొచ్చింది అనమాట. ఇదిగో అల్లము ఇది వచ్చేసి ఎంతో మరి దీంట్లో ఆన్లైన్లో బుక్ చేశారు.
నాకు అల్లం పేస్ట్
ఇప్పుడు ఇప్పుడైతే కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఓ ఏంటి ఫుల్ అయిపోయిందా ఇది?
జరుగు. చేపలకి కారం, కారం వేస్తుంటా జరగ జరగ కొన్న కారం
అల్లం అండి ఇప్పుడే బుక్ చేసాము అల్లం. చేపలు అయితే నీట్గా కడిగి పక్కనైతే పెట్టే ఒక బౌల్లో వేసుకున్నామండి. ఇప్పుడైతే దీంట్లో పసుపు అయితే వేసుకుంటున్నాము.
దీంట్లో కూడా ఎప్పుడైనా నాన్ వెజ్లో మీరు అల్లం వెల్లిపాయలు ఎంత తక్కువ వేసినా పర్లేదు, కానీ పసుపు తక్కువ వేయకండి.
ఆన్లైన్లో పసుపు
పసుపు మంచిగా వేయకపోతే స్మెల్ వస్తుంది, నీచు వాసన వస్తుంది. కలర్ఫుల్ కానీ నీచు వాసన దీనివల్లనే రాదు. మెయిన్ ఇదే, అందరు మసాలా అనుకుంటారు. ఓకే జరుగురా నూనె. ఇప్పుడు ఇందులో కారం కొంచెం ఎర్ర కారం కొనుక్కొచ్చాను. సో మా రెగ్యులర్ కారం కూడా వేస్తానులేండి. ఇది ఎలా ఉంటుందో చూద్దాం. కొనుక్కొచ్చాను కారం. మా ఆవిడ ఒకటే తిడుతుంది ఎలా ఉంటుందో ఏంటని, బట్ కానీ ఇది ఫేమస్ కారమే. సో నేను వచ్చేసి కేజీ నారు ఉందండి చేప. ఎంత చేప వండుతున్నారో తెలియాలి కదా మీకు. జర నాన్న కారం సాల్ట్ అనేది
స్పూన్ ఉంటుంది, దాంట్లో వేసుకోండి. సాల్ట్ పంచదార
సాల్ట్
జరుగు, నాకు చేతితోనే వస్తుంది, మంచిగా వేస్తా కరెక్ట్గా సాల్ట్.
ఛార్జింగ్ అయిపోతుంది.
ఛార్జింగ్ అయిపోతుందా? కొద్దిసేపు పెట్టుకుని సో పెట్టి కలుపుకుందాం అంతే.
ఏంటి బాగుంది.
నువ్వు ఆన్లైన్లో తెచ్చిన వాళ్ళు ఉన్నావా?
అల్లు నూరు చూడు ఎలా వస్తుంది నాలుగింట్లలో. చేప ముక్కల్ని నీట్గా పసుపు ఉప్పు కారం వేసుకొని ముక్కలన్నీ బాగా కలిపి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకొని లోపాటు అయితే తాలింపు అయితే మగ్గుతుంది అనమాట. ఇప్పుడు నేనైతే ఆపి అల్లం వెల్లుల్లి పేస్ట్ పడతాను.
ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసాము.
వేయలేదురా, యాక్చువల్లీ ఆయిల్ వేయచ్చు కానీ దాంట్లో ఉంది స్కిన్ ఉంది బాగానే ఫ్రెష్ది కదా. ఐస్లో పెట్టి చేసే చేపలకైతే కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు, డ్రై ఉంటాయి లాగుంటాయి. ఇప్పుడే ఫ్రెష్ ఫిష్ కదా,
ఒక ముక్క పట్టుకోండి ఇట్లా, ఒకటి స్క్రీన్ షాట్ ఒకటి.
నాకు అక్కడ అది వేసుకోవాలి నేను గ్రేవీ.
ఓకే వేయండి.
జరుగు జరుగు జరుగు. నువ్వు అల్లం వెల్లిపాయలు ఇవ్వాలి నాకు. ఒకటి పస్తాలు కడతాం చెయ్యి, అదొక అలవాటు అండి.
వంట చేసేటప్పుడు ఇక వంట చేసేటప్పుడు ఇక అలవాటు అయిపోతుంది.
ఇప్పుడు మనం గ్రేవీ వేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ చేపలు కూడా వేయగానే మీకు మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇది కొంచెం మనం వాటర్ వేసి వేసుకోవచ్చు. ఇది మనం కొంచెం వాటర్ వేసి వేసుకోవచ్చు మనం
గ్రేవీ వచ్చింది కదా. ఇలా చేపల కూరలో ఎందుకు వేసుకోవాలి, చికెన్లో కూడా ఇలా పట్టుకొని వేసుకుంటే టేస్ట్ ఉంటుందేమో కదా.
వేసుకొని ఓపిక ఉంటాయి. కానీ చేపలు కూడా చేపల కూరలా తినాలి, చికెన్ చికెన్లా తినాలి.
కదా టేస్ట్ ఎలా ఉంటుందో తెలిసింది కదా. చికెన్లో కూడా సేమ్ ఇలా చేస్తే
అంటే కొంతమంది గసగసాలు వేస్తారు కానీ
చికెన్లో వేస్తారు కొందరు.
గ్రేవీ ఎక్కువగా వస్తుంది.
అది కొబ్బరి వేయించుకొని గసగసాలు
కొంచెం కొబ్బరి జీడిపప్పులు కూడా వేసి ఇందులో
గ్రేవీ మంచిగా వస్తుంది.
ఇప్పుడైతే గ్రేవీ సన్న మంట మీద అయితే ఉడకాలి.
లే ఒకసేపు ఆపండి. ఇదిగోండి ఇంత చిక్కగా వచ్చింది కదా, ఒక టెన్ మినిట్స్ ఉడికిచ్చేస్తే చిక్కగా ఉంటుంది పులుసు.
వీడియో కొంచెం మిస్ అయిపోయింది.
కొంచెం మా దాంట్లో కొంచెం దాంట్లో ఏం లేదండి, ఛార్జింగ్ అయిపోయింది. చేప ముక్కలకి పసుపు, కారం, అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసి, అలా పసుపు కారం ఉప్పు వేసి కలిపాను. కలిపి పక్కన పెట్టుకున్నాను. ఉల్లిగడ్డలు మగ్గిన తర్వాత పసుపు వేసుకున్నాను. మళ్ళీ కొంచెం మగ్గిన తర్వాత అల్లం పట్టుకున్న చేప మసాలా వేసుకున్నాను. మసాలా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసుకొని అది కొంచెం మగ్గిన తర్వాత కలిపి పెట్టుకున్న చేప ముక్కలు వేసి కొంచెం ఇలాగా మేము ఏమంటాం ఎగదోయమా ఏదో ఎగద ఇది ఇట్లా చేప ముక్కలు ఎగరేసామన్నమాట.
ఏమండి వేపుడు చేప ముక్కలు ఎగరేయాలి.
ఎగరేసిన తర్వాత దీనిలో ఎంత కావాలంత చింతపులుసు పోసుకొని మూత పెట్టేసుకోవడమే. చిక్కగా ఉంటుంది చేపల పులుసు అనమాట. కొన్ని వాటర్ పడతాయి బేసిక్గా, అంతే. ఇప్పుడు ఒక కరెక్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్ చేపల పులుసు అయిపోతుంది అంతే.
సిమ్లో పెట్టుకొని స్లో.
స్లో ఉడకాలి ముక్క, చప్పుడు మంచి కమ్మగా ఉంటుంది. డన్. Thank you. గిరగిర.